సాధించాం. మళ్ళీ ఫారెస్ట్ అధికారులు ఉన్నారు. నిన్న కాక మొన్న కలెక్టర్ ఆఫీసులో రివ్యూ మీటింగ్లో కూడా మన సంఘం, మన పార్టీ పాల్గొని ఇదే రామకృష్ణ వచ్చాడు, దామోదరు, బాబన్న అందరం కూడా మాట్లాడిన దాంట్లో ముఖ్యమైన అంశాలు సిరికొండ భూములు, గడ్కోలు భూములు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, క్రీడాకారులారా, మీ పట్టుదల గెలుపు కోసం ఏ విధంగా అయితే ఉందో, మీ తల్లిదండ్రుల యొక్క శ్రమని, మీ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని దోచుకుంటున్న వారిని ఓడించడానికి, వారిని మట్టి పెట్టడానికి, వారి సమాధి కట్టడానికి మీరు పోటీ పడాలి, మీరు ఆలోచించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకనే పేదరికం పోవడానికి, కులాలు మతాలు లేకుండా మనుషులందరూ సమానం, గౌరవంగా బతకడానికి ఈ ఎర్రజెండా పార్టీ నిత్యం ఆలోచిస్తుంది. అందుకని అన్నలు, సంక్రాంతి పండుగ సందర్భంగా సిరికొండ మండల కమిటీ, గడ్కోల్ గ్రామ కమిటీ ఊళ్ళల్లో, పట్టణాలలో, హాస్టల్లో ఉన్న పిల్లలు వస్తారు, వాళ్ళని ఆలోచింపజేద్దాం, వాళ్ళని సంతోషిద్దాం చూసి అని చెప్పేసి కరెక్ట్ సంక్రాంతి పండుగను చూసుకొని ఈ క్రీడల్ని ఏర్పాటు చేశారు. అందుకనే కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు దేనికి భయపడరు. మా బాజన్న ఇక్కడే కూర్చున్నాడు, అనేక రకాల కష్టాలు పడ్డాడు, కానీ జెండాను వదిలిపెట్టలేదు, ఇంటికి తాళం వేసినా వదిలిపెట్టలేదు, కులం బంద్ చేసినా వదిలిపెట్టలేదు.
బంగ్లా బాజన్న ఈ ప్రాంత నాయకుడు, ఈ ప్రాంత వాసి, రాష్ట్ర కేంద్ర స్థాయిలో రైతు కూలీ ఉద్యమాల్లో తమకంటూ ఒక ప్రత్యేకత, రైతు ఉద్యమాల్లో కూడా ఒక ప్రత్యేకతని సంతరించుకున్నటువంటి ప్రభాకర్ అన్న, అట్లాగే ఈ ప్రాంత వాస్తవ్యులుగా ఉన్నటువంటి NRIగా ఉండి స్విస్ బ్యాంక్ CEOగా ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్, అట్లాగే తిరుమల, వీళ్ళందరూ కూడా first and second ఆడబోయేటటువంటి క్రీడాకారులు పరిచయం చేసుకుంటారు. అట్లాగే మాస్ లైన్ డివిజన్ కార్యదర్శిగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు, AIUKS రాష్ట్ర కార్యదర్శి దేవారామన్న, వీళ్ళందరూ కూడా పరిచయ కార్యక్రమానికి వెళ్తారు. నిర్వాహకులు తోడుకొని వెళ్లాల్సిందిగా. అట్లాగే.